రైతులు పండించిన ధాన్యం చివరి గింజ వరకు మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేస్తామని రాష్ట్ర రెవెన్యూ, సమాచార పౌర సంబంధాల, గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. శనివారం మంత్రి కుసుమంచి మండల తహసీల్దార్ కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ వరి పంట సాగు చేసిన రైతులు నిర్భయంగా ఉండాలని, చివరి గింజ వరకు మద్దతు ధరపై ఇందిరమ్మ రాజ్యంలోని ప్రజాప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, అదేవిధంగా సన్నవడ్లకు క్వింటాలకు అదనంగా ఐదు వందల రూపాయలు చెల్లిస్తామన్నారు. గత ప్రభుత్వాలు రైతుల పట్ల ఎలా వ్యవహరించాయో మనందరికీ తెలుసన్నారు. ప్రజాప్రభుత్వం రైతులు, మహిళలు, పేదల అభ్యున్నతి లక్ష్యంగా పనిచేస్తుందన్నారు.
ధాన్యానికి క్వింటాలకి అదనంగా ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పాం. దాంట్లో భాగంగా ఈ పంట నుంచే ఏ రైతన్నులైతే సన్న ధాన్యాన్ని పండించారో సన్న ధాన్యానికి క్వింటాలకి బోనస్ అదనంగా ఎంఎస్పి రేటు కాకుండా అదనంగా ఐదు వందల రూపాయలు తప్పకుండా ఇస్తుంది ఈ ప్రభుత్వం. ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న నాయకులు కానీ ఎవరైతే కల్లాల బాట పడతామని ఉవ్విళ్ళూరుతున్నారో వారు అధికారంలో ఉన్నప్పుడు రైతుల పట్ల ఎలా ప్రవర్తించిందో మనకు తెలియంది కాదు. ఈ పేదోడు ప్రభుత్వం పేదవాళ్ల కోసం, బడుగు బలహీన దళిత గిరిజనుల కోసం, మహిళల కోసం, నిరుద్యోగ యువత కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. మా ఆడబిడ్డలకు చేసిన వాగ్దానం ఇంకా ఒకటి రెండు వాగ్దానాలు మిగిలాయి. నిజం, ధైర్యంగా ఒప్పుకునే ధైర్యం ఉంది. ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి ప్రభుత్వాలు ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పు మన నెత్తిన పెట్టిపోయారు. ఆ అప్పులు తీరుస్తూ, అప్పులు తీర్చడంతో పాటు ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో ప్రతి రైతన్నకి, అర్హులైన రైతన్నకి రెండు లక్షల రూపాయల లోపు ఉన్నవారికి మాఫీ చేస్తామని చెప్పి ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల మాఫీ చేశాం. ఇంకా పదమూడు వేల